అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి?
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి?
నీ తమ్ముని రక్తము
నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది.
స్వరము నేలలో నుండి మొరపెట్టుచున్నది.
చూడండి ఎంత చక్కగా తెలియజేస్తున్నాడు. నేలలో నుండి ఎవరు మొరపెడుతున్నారంట? హేబేలు యొక్క స్వరం అంటే హేబేలు యొక్క మరణ స్వరం వినబడుతూ ఉంది. అంటే చని భూ భూమిలో పాతి పెట్టిన, భూమి మీద చంపబడిన, భూమిలో పాతి పెట్టిన మరణం యొక్క స్వరము దేవునికి వినిపిస్తున్నది. చూసావా ఎంత చక్కగా తెలియజేస్తున్నాడు. సాక్ష్యం, సాక్ష్యం గురించి తెలియజేస్తున్నాడు. సాక్ష్యం గురించి తెలియజేస్తున్నాడు. చూడండి, హెబ్రీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండవ అధ్యాయము నాలుగవ వచనంలో ఇలా ఇలా చెప్తున్నాడు. ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యం పొందెను. అతడు మృతి పొందియు ఆ విశ్వాసం ద్వారా మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు. ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి. నాలుగో వచనం అయితే, విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. అతడు అర్పణం అతడు దేవుడు అతని అర్పణమును గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి పొందినయు ఆ విశ్వాసం ద్వారా మాట్లాడుచుండెను మాట్లాడుచుండెను. నీతిమంతుడు అంటే అర్థమేంటి? జీవిస్తున్నాడు, జీవిస్తున్నాడు, జీవిస్తున్నాడు. నీతిమంతుడు విశ్వాసం వలన జీవిస్తాడు. నీతిమంతుడు విశ్వాసం ద్వారా జీవిస్తాడు. చూడండి, నీతిమంతుడు అంటే జీవిస్తున్నాడు, మరణం లేదు. నీతిమంతునికి మరణం లేదు, జీవిస్తున్నాడు. ఎంత సాక్ష్యం చూడండి. మొర అంటే స్వరము, ఒక సాక్ష్యం. ఏమని సాక్ష్యము అంటున్నాడంటే, దేవునికి శ్రేష్టమైన అర్పణములు తెచ్చాడు. దేవునికి శ్రేష్టమైన అర్పణములు తీసుకొని వచ్చిన దేవునికి ఇష్టడయ్యాడు. ఆయన చనిపోయినా ఆ అర్పణము ఏమవుతుంది? సాక్ష్యముగా పలుకుతుంది.